ఈ జాతర వచ్చి ఏడా జరుగుతుంది అంటే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ గ్రామంలో నాగోబా జాతర. ఈ జాతర వచ్చేసి మన స్టేట్లోనే రెండో స్థానంలో ఉన్న జాతర నాగోబా జాతర. మొదటి స్థానంలో ఉన్న జాతర పేరు వచ్చేసి మేడారం జాతర. అరే మామా ఇటు వెళ్దాం రా, మామా ఇటు వెళ్దాం రా. మావోడైతే కూర్చున్నాడు. అరే ఇటు చేయి చూపెట్టు, చేయి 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 లేపురా, చేయి లేపా. సరే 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 సరే, ఇందులో కూర్చో మామ, నెక్స్ట్ ఇందులో కూర్చో, నేను టికెట్ పెడతా, ఓకేనా? Okay okay okay. మావోడైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి, బ్లూ కలర్ షర్ట్లో ఉన్నాడు. రారా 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 అని అంటున్నాడు. నేనా నేను రానురా పప్పు, నువ్వైతే కూర్చో, నేనైతే ఓన్లీ షూట్ చేస్తాను, మళ్ళీ వచ్చినప్పుడైతే కూర్చుందాం రా అని అన్నాను. ఈ జైంట్ వీల్ దగ్గరికి అయితే వెళ్దాం రా మామ, ఈ జైంట్ వీల్ దగ్గరికి అయితే వెళ్తాను ఇప్పుడు నేను. నిజంగా అంటున్నా కదా, ఈ జైంట్ వీల్ దగ్గర క్రౌడ్ బాగున్నది. ఇంత క్రౌడ్ ఎందుకుందో ఒకసారి వెళ్దాము, మీరు కూడా చూడండి. ఇది వచ్చేసి మా సైడ్ గంప ఉయ్యాలని అంటాము, మీ సైడ్ ఏమని అంటారో ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే గంప ఉయ్యాలని అంటాము. చాలా పెద్దగా ఉన్నది, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి అన్న జనాలు చూడండి ఒక్కసారి, ఇంకా ఇంటికి వెళ్ళడం లేదు, ఎప్పుడు వచ్చిర్రో ఏందో. ఇప్పుడు ఇంకా డే ఉన్నదన్న, నైట్ ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఇది చాలే ఉంటుంది, బంద్ అనేది కాదు. నైట్ అనేది తెలియదు, ఇక్కడ డే అనేది కూడా తెలియదు. ఈ జాతరలో గిట్ట మనం అడుగు పెట్టామంటే చూడండి అన్న, ఇక్కడ క్రౌడ్ కూడా చాలా అంటే చాలా ఉన్నది. ఈ ఉయ్యాల పేరు వచ్చేసి ఏముందో తెలియదు. ఈ జైంట్ వీల్ పేరు గిట్ట మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నైట్లో మాత్రం ఒక విజువల్ అంటే చాలా అంటే చాలా ఉంటుంది. లాస్ట్లో చూడండి ఎండ్ వరకు ఫోటో వీడియోస్ పెడతాను నేను. ఈ జైంట్ వీల్ వచ్చేసి ఎందుకో ఏమో ఆపేసిండు, ఆడ అన్నం తింటుండట, అందుకే ఆపేసిర్రు. ఇది అట మీదికి వెళ్తుందట. నిజంగా ఏముంది, ఇది వచ్చేసి అన్న మౌత్ కా కువ్వా అని అంటారు. ఓకేనా, thank you so much.
Time వచ్చేసి రాత్రి పన్నెండు గంటలు అవుతుంది. పన్నెండు గంటలకు ఈ విధంగా ఉన్నది. ఏం క్రౌడ్ ఉన్నది, ఏం జైంట్ వీల్ తిరిగితే మామ ఏం అనిపిస్తుంది అంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.